Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను, అందుకే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ చూపిస్తూ ఉంటే చాలా కాన్ఫిడెంట్గా బిర్యానీ అనుకుంటున్నారు కదా, అస్సలు కాదు. ఇది చికెన్ దమ్ బిర్యానీ కాదు, ఫ్రై పీస్ బిర్యానీ అస్సలే కాదు. చాలా ట్రెడిషనల్ వేలో కోడి పలావ్ చేయాలనుకుంటున్నాను. ఈ చికెన్ పలావ్ కోసం కేవలం ఒకే ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకేం కారాలు మసాలాలు ఏమీ అవసరం లేదు. ఆ మసాలా ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను. దీనికోసమైతే చూపిస్తున్నంత అల్లం, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఆరు నుంచి ఏడు ఇలాచి, ఒక పది నుంచి పదిహేను లవంగీలు, అలానే ఒక స్పూన్ గసగసాలు, చెక్క, రెండు స్టార్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసుకున్న వాటిని అన్నిటినీ వేయించకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నారంటే అన్నీ బాగా నలిగి మంచి పేస్ట్ అవుతుంది. ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత మూత తీయగానే మంచి స్మెల్ వచ్చేసిందండి ఈ పేస్ట్. నిజంగానే పలావ్ స్మెల్ అయితే నాకు అనిపించింది. ఏంటి ఇంకా చేయకుండానే పలావ్ స్మెల్ వచ్చేసింది, అంత బాగుంది ఈ పేస్ట్ అయితే చూడ్డానికి, వాసన పీల్చడానికి కూడా. ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగిన చికెన్లో కొంచెం పసుపు యాడ్ చేసి బాగా కలుపుకుని మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకున్నాను. బాగా పసుపుతో వాష్ చేసుకున్న చికెన్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని సరిపడా ఉప్పు, అలానే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకుని హాఫ్ లెమన్ పిండుకుని బాగా కోట్ చేసుకోవాలి. బాగా కోట్ చేసుకున్న దీన్ని జనరలీ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నాకు అంత టైం లేదు, ఓన్లీ వన్ అవర్ మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆ టేస్ట్ బాగుంటుంది, పలావ్ టేస్ట్ అనేది. చికెన్ని మ్యారినేట్ చేసుకున్న వెంటనే పలావ్ కోసం రైస్ని కూడా సోక్ చేసుకోవాలి. ఈ కోడి పలావ్ కోసం బాస్మతి రైస్ వాడితే అంత బాగుండదు, నార్మల్ రైస్తో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేనైతే గ్లాసున్నర బియ్యాన్ని తీసుకుని సోక్ చేసుకుని దీన్ని కూడా వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటున్నాను. చికెన్ని మ్యారినేట్ చేయడం, బియ్యాన్ని సోక్ చేయడం రెండు వెంట వెంటనే చేసేసుకున్నాను. రెండు కూడా వన్ అవర్ పక్కన పెట్టేయాలి. చూడండి, చికెన్ని కూడా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి తీసుకెళ్తున్నాను. వన్ అవర్ తర్వాత చికెన్ పలావ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ని కుక్ చేసుకోవాలి. దీనికోసం ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని అది బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. నేను చేసే ఈ చికెన్ పలావ్లో కారం కొంచెం కూడా యూజ్ చేయను, కారం అంతా పచ్చిమిర్చి ద్వారానే వస్తుంది. పచ్చిమిర్చిని అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆరేడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలానే రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి అవి కూడా వేసుకున్నాను. రెండు బాగా వేపేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. చికెన్ నిదానంగా కుక్ చేసుకోవాలి. చికెన్ మొత్తం కుక్ అవ్వకూడదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలి. కానీ మొత్తం కుక్ అవ్వకుండా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలా కుక్ చేసుకోవాలి చికెన్ని. ఈ రెసిపీ అయితే నా ఓన్ రెసిపీ అసలు ఏం కాదు. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూస్తూ ఉంటే అందులో కనిపించింది. ఒక ఆయన చాలా బాగా చెప్తారనమాట.
ఆయన వాయిస్ కూడా చాలా బాగుంటుంది. రీల్ చూడగానే నాకు తినాలనిపించి అది సేవ్ చేసుకుని చూసి చేస్తున్నాను నేను కూడా. చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదని చూస్తున్నాను. కొంచెం ఉప్పు పడుతుంది, అందుకే కొంచెం ఉప్పు యాడ్ చేసి ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసి చికెన్ పక్కన పెట్టేసుకుంటున్నాను నేనైతే. చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ స్టెప్ వేస్తున్నాం, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు పలావ్ను కుక్ చేసుకోవాలి కాబట్టి మరో ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మరొక టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసుకోవాలి. దీనిలోకి అయితే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చెక్క, ఒక స్టార్, అలానే ఒక ఆరేడు లవంగీలు, నాలుగైదు ఇలాచీలు, ఒక మూడు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇందులో కూడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా కారం అంతా ఈ పచ్చిమిర్చి ద్వారానే వస్తుంది. దీంట్లో కూడా ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. అలానే ఒక ఆనియన్, సన్నగా కట్ చేసిన ఆనియన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఆనియన్ అనేది కలర్ మారిపోవాలన్నమాట, కొంచెం రెడ్గా అయిపోవాలి. అలా వేపుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ని బాగా వేపేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదొక మరొక మూడు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత అది అంటుకుపోతూనే ఉంటుందన్నమాట. మనం కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్న, హై ఫ్లేమ్లో పెట్టుకున్న ఇలాంటి పాత్రలకైతే అంటుకుపోతుంది. ఎక్కడ అడిగంటకుండా బాగా కలుపుకుని రెడ్గా అయ్యే వరకు వేపేసుకోవాలి. ఇది ఎంత మంచిగా వేగితే పలావ్ మనకి అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో బాగా వేపుకోవాలి. ఈ పేస్ట్ని మంచి అరోమా స్మెల్ వచ్చే వరకు వేపేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి వాటర్ని బాగా కలిపేసుకుని ఇక్కడ కావాలంటే ఉప్పుని బాగా అడ్జస్ట్ చేసేసుకుని మూత పెట్టుకుని ఎసరు మరిగే వరకు వెయిట్ చేయాలి. ఎసరు బాగా మరిగిన తర్వాతే మనం సోక్ చేసుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మరోసారి కలిపేసుకుని ఇక మూత పెట్టేసుకుని అలా ఉడకనివ్వాలి. కొంచెం త్రీ బై ఫోర్త్ వరకు ఉడికేవాలి. అలా ఉడికేసిన తర్వాత చూపిస్తున్న విధంగా ఉడికిన తర్వాతే మనం ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా వేసేసుకుని ఒకసారి కింద నుంచి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మరీ ఎక్కువ కలపకూడదు. ఇంకా ఇంకా కలిపారంటే బియ్యం ముక్క ముక్కలుగా అయిపోతుంది, ఇంకా కలపకూడదు. సో నీళ్ళంతా ఇంకిపోయే వరకు అలా వదిలేయాలి. ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇంకా కుక్ అవ్వాలి. ఇంకొంచెం కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎలా కుక్ చేయాలంటే ప్యాన్ పెట్టి ప్యాన్ పైన దీన్ని పెట్టి ఒక పదిహేను నిమిషాలు కుక్ చేయాలి. అప్పుడే మంచి టేస్ట్. పదిహేను నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన అలా వదిలేయండి. వేడివేడిగా కలిపేసామంటే అన్నం పలుకు ఇరిగిపోతుంది. సో అలా కలపకుండా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. ఫైనలీ చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ వేడి వేడిగా పొగలొస్తూ ఆ స్మెల్, ఆ టెక్స్చరు అబ్బబ్బబ్బబ్బా సూపర్గా అనిపిస్తుంది. నాకైతే తినేయాలనిపిస్తుంది వేడి వేడిగానే. చాలా బాగుంది చూడ్డానికి కూడా. సో ఎలా ఉంటుందా అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. నేనైతే వేడి వేడిగా ఉన్నప్పుడే మా బావకి సర్వ్ చేసేసి నేను కూడా పెట్టుకున్నాను టేస్ట్ ఎలా ఉంటుందా అని.
టేస్ట్ అయితే ఉందండి. మా చిన్నప్పుడు ఫంక్షన్స్‌లో పెట్టేవారు. మెచ్యూర్ ఫంక్షన్ ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటే ఇలా కోడి పలావ్, చికెన్ కర్రీ సర్వ్ చేసేవారు. నాకైతే ఆ టేస్ట్ యాజ్ it is గుర్తొచ్చింది. చాలా సార్లు ట్రై చేశాను అలా చెయ్యాలని, బట్ ఎప్పుడూ రాలేదు. ఈసారి అయితే సేమ్ చిన్నప్పుడు నేను ఏదైతే మిస్ అయ్యానో ఆ పలావ్ టెక్స్చర్ అయితే వచ్చింది. టేస్ట్ కూడా అదే వచ్చింది. చాలా చాలా హ్యాపీ అయిపోయింది నాకైతే. ఇప్పుడు కాస్తున్న ఎండలకి కిచెన్‌లో వేడి వేడి పలావ్ చేస్తే నాకైతే చెమటలు పట్టేశాయి. నాకు ఎప్పుడూ ఎన్నిసార్లు ట్రై చేసినా ఈ పలావ్ టేస్ట్ అనేది రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది. ఎందుకు అని ఆలోచిస్తే నేను ఒకటి ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను. అదేంటంటే గసగసాలు. ఆ గసగసాల వల్లే మొత్తం టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. సో ఎప్పుడైనా ఎప్పుడైనా మీకు ఆ స్టైల్‌లో పలావ్ తినాలనిపించిందంటే గసగసాలు యాడ్ చేసుకోండి. గసగసాల వల్లే మొత్తం పలావ్ టేస్ట్ మొత్తం మారిపోయింది. నేనైతే అబ్జర్వ్ చేసింది అదే. నాకైతే భలే నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటేనే thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ పేరు వాయిస్ ఆఫ్ శ్రావణి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.